Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి పచ్చి కొబ్బరి పెసరపప్పు కర్రీ అండి. చాలా బాగుంటుందండి. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ బాగుంటుంది. కొబ్బరి అండి ఫ్రెష్గా ఉండాలి. హాఫ్ ముక్క తీసుకున్నానండి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఆనియన్ అండి పెద్దదే తీసుకోవాలండి. ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, పెసరపప్పు అండి. మిర్చి అండి మీ స్పైసీని బట్టి తీసుకోండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆనియన్ కూడా వేసుకోవాలండి. దీంట్లోనే పెసరపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ అండి పొడి పొడిగా వస్తుందండి, మరీ మెత్తగా కాకుండా చూసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే కొబ్బరి పొడి వేసుకోవాలండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం పసుపు వేసుకోవాలి. కొబ్బరి అండి కొంచెం ఫ్రై అవ్వాలండి. దీంట్లోనే కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఉంచండి అండి. కొంచెం పప్పు ఉడకాలండి. మీకు పప్పు మెత్తగా కావాలనుకుంటే వాటర్ ఎక్కువగా తీసుకోండి. దీంట్లోనే సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 5 మినిట్స్ అండి సిమ్లో పెట్టేసి ఉంచండి. చూస్తారు కదండి, ఈ విధంగా పొడి పొడిగా వస్తుందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.